నేను కువైట్కి వచ్చి అయితే రెండు నెలలు అవుతుంది. రెండు నెలల్లో మాత్రం ఇలాంటి మంచు అయితే మాత్రం ఎప్పుడూ చూడలేదు. రోజు వారిలో ఆరు గంటల లేవగానే మొత్తం అంతా బయట ఏం కనిపించడం లేదు, మొత్తం తెల్లగా కనిపిస్తుంది. ఏంట్రా బాబు అని చెప్పి బయటకు వచ్చి వస్తే మొత్తం రోడ్లన్నీ మంచుతో బ్లాక్ అయిపోయి ఉన్నాయి. సరే అని కాసేపు ఆ మంచులో అటు ఇటు తిరిగేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాను. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మా మామ డ్యూటీకి వెళ్దాం నడవని చెప్పేసి అందే. ఇంటి దగ్గర బాగానే ఉంది కానీ డ్యూటీకి వెళ్ళే రోడ్లు మాత్రం మొత్తం బ్లాక్ అయిపోయింది. రోడ్డు పైన అలా వెళ్తుంటే కనీసం రోడ్డు కూడా కనిపించలేదు. మహా అయితే ఒక ఐదు పది అడుగులు దూరం మాత్రమే కనిపిస్తుంది, మిగతా అంత అసలు ఏం కనిపించడం లేదు. అస్సలు రోడ్డు కనిపించడం లేదు. అయినా సరే మన ఇండియాలో ఎన్నో వర్షాల్లో ఎంతో మంచులో తోలిన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి బాగానే వెళ్ళిపోతున్నాను. మా అమ్మకి భయం వేసింది అనుకుంటా, వాళ్ళకి తెలియదు కదా నేను ఎలా తోలుతానో. వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేసింది, వాళ్ళ అబ్బాయి వెనకాలే వచ్చాడు. వెనకాల వచ్చినందుకు కొద్దిగా భయం వేసింది అనుకుంటా, మళ్ళీ వాళ్ళ అబ్బాయి కారు ఎక్కేసింది. వాళ్ళ అబ్బాయి కారు ఎక్కిన తర్వాత నన్ను వెనకాల రమ్మన్నారు. వాళ్ళు వెనకాల రమ్మన్నందుకు నేనైతే ఏం ఫీల్ అవ్వలేదు. వాళ్ళు లేకపోతేనే బెటర్ కార్లో ఎప్పుడైనా సరే. ఎందుకురా అంటే వాళ్ళు వాళ్ళంటూ కొద్దిగా ఇబ్బందిగా తోలాల్సి వస్తుంది. అదే నేనే అయితే నాకు తెలుసు కదా ఎట్లా తోలాలో ఏంటని చెప్పేసి, నాకైతే భయం ఉండదు, వెనకాల ఉండే వాళ్ళకి భయంగా ఉంటుంది. సరే మరి నేను వెళ్ళొస్తా. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచిది.